నెల్లూరు జిల్లా ఆత్మకూరులోని మెప్మా సమాఖ్య అధ్యక్షురాలు మాధవి ఆధ్వర్యంలో పొదుపు సంఘాలతో నిర్వహిస్తున్న మెప్మా బజార్ను ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి ప్రారంభించారు. ఆత్మకూరు మున్సిపల్ బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన ఈ మెప్మా బజార్ను నేడు పలువురు సందర్శించారు. పొదుపు మహిళలు వారు సొంతంగా తయారు చేసిన వివిధ రకాల వంటకాలను, పలు చేతి వృత్తుల వస్తువులను ఈ మెప్మా బజార్లో ప్రదర్శనగా ఏర్పాటు చేశారు. మెప్మా బజార్ నిర్వహణపై పలువురు అభినందించారు. ఈ మెప్మా బజార్ను మరింతగా అభివృద్ధి చేసి నిరంతరం నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
మాధవి గారు కూడా.
నిలబడండి, నిలబడండి.
ఒక గంట వేసి 2 గంటలు అవుద్దా?
మీకు 100 రూపాయలు ఉంటే చాలు.
ఈరోజు మన ఆత్మకూరు మున్సిపాలిటీలో అర్బన్ మార్కెట్ మన మెప్మా ఆధ్వర్యంలో సీఎం మన మాధవ్ గారి, మేడం గారి ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. ఈరోజు మన మెప్మాలో ఉన్న మెప్మా సభ్యులు ఈ మార్కెట్, అర్బన్ మార్కెట్ ని పెట్టడం జరిగింది. బస్ స్టాండ్ లో ప్రతి నెల, సంవత్సరం 2 నెలల ముందు పెడతారు. అలాగే ఈ సభ్యులు గ్రూప్ లో, మన పొదుపులో పనిచేసే గ్రూప్ లో ఉన్న సభ్యులు చిన్న చిన్న వ్యాపారం చేసి ఇవన్నీ వాళ్ళ వార్డుల్లో చిన్న వ్యాపారంగా, పెద్ద వ్యాపారంగా మార్చుకుంటూ మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన మెప్మా వాళ్ళకి ఎంతో పథకాలు ఇచ్చి, అలాగే మన ఆత్మకూరు మున్సిపాలిటీలో కూడా ఈ భారీ ఎత్తున అర్బన్ మార్కెట్ పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇచ్చేసిన నాయకులు మన పట్టణ అధ్యక్షుడు మన తుమ్మల చంద్రారెడ్డి గారికి, 20 వార్డు కౌన్సిలర్ బాసిరెడ్డి గారికి, అలాగే మెప్మా సీఓ మాధవ్ గారికి, అలాగే మహాబాష్ అన్న గారికి, పెంచుల అన్న గారికి, మన వెంకటేశ్వర అన్న గారికి, నాగేశ్వర అన్న గారికి.
ప్రతి మహిళ అభివృద్ధి కావాలా, ప్రతి ఒక్కరు కూడా ఈ వ్యాపారాలు చేయాలా, సొంత కాళ్ళ మీద నిలబడ మహిళలు అనే ముఖ్య ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఏర్పాటు చేసి ప్రతి మహిళ అభివృద్ధి కావాలా, సొంత వ్యాపారాలు చేయాలా.
మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ప్రతి నెల అర్బన్ మార్కెట్ పెట్టి మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్లో ప్రతి మహిళ, ప్రతి ఆర్పి, అలాగే మన సిఓ మాధవి గారు తరఫున మన ఆత్మకూరు బస్టాండ్లో ప్రతి నెల 2 సార్లు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించేదానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి, అలాగే మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనాయుడు గారు ప్రతి మహిళకు సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడి తినుబండారాలు అయితేమి, అలాగే మన హార్పిక్ కానీ, ఆయిల్స్ అయితేమి, అంటే ఊరగాయ అయితేమి, తినుబండారాలు చాలా వస్తాయి. అట్నే మన బొప్పట్లు, అరిసెలు, కజ్జికాయలు అయితేమి, ఫెనాయిల్స్ అయితేమి, అలాగే దుస్తులు అయితేమి, సొంత క్యారీ బ్యాగులు అయితేమి, ఇవన్నీ కూడా వాళ్ళకై వాళ్ళు తయారు చేసుకొని అర్బన్ మార్కెట్ దగ్గర తీసుకొచ్చి వాళ్ళు అమ్ముకొని వాళ్లకు ఇన్కమ్ కల్పించేదానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్లకు లోన్లు ఇచ్చి ఆ లోన్ల ద్వారా లబ్ధి పొందాలని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఆదాయాలు సంపాదించి ఆ కుటుంబాన్ని పోషించే దానికోసం మన రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాన్ని మేము అభినందిస్తూ ఈరోజు మన సిఓ గారు ఆధ్వర్యంలో ప్రతి నెల జరుపుకోవడం చాలా సంతోషకరం. అయితే అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా బస్టాండ్లో ఎవరికైతే ఇష్టమైన వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోయేదానికి మంచి ప్లేస్ని ఎంచుకున్నందుకు ఈ ఆర్పీలకు కానీ వాళ్ళందరికీ కూడా మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఎందుకంటే మనం చూస్తున్నాం చాలా కల్తీ. మనం అయితే అంగట్లో కొంటాం, ఏదైనా పెద్ద పెద్ద షాపుల్లో పోతే అక్కడ రేట్లు చూస్తే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళు స్వయంగా సంపాదించి ఈరోజు చిన్న చిన్న వ్యాపారాలతో రేపు ఇంకా కూడా మంచి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునే దానికి ఎదగాలని చెప్పి మహిళలందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. నేను మెప్మాలో కమ్యూనిటీ ఆర్గనైజర్గా పనిచేస్తున్నాను. ప్రతి నెలలో 23, 24 తేదీల్లో మెప్మా మార్కెట్ని, అర్బన్ మార్కెట్ని మేము పెట్టాలి. ప్రతి నెల కూడా 2 రోజులు జనసందారంలో జరగమని చెప్పి మా గౌరవనీయులు పెద్దలు మా మెప్మా సంబంధించిన మా సార్ ఎండి ఆదేశాల మేరకు ప్రతి సభ్యురాలు కూడా తీసుకున్న అమౌంట్ని సద్వినియోగం చేసుకుంటూ చిన్న చిన్న వ్యాపారాలని డెవలప్ చేసి జనసంధారంలో అయితే వాళ్ళకు ఒక రోజుకొచ్చి 1000 నుంచి 2000 రూపాయలు లబ్ధి పొందుతారనే ఉద్దేశంతో జనసంధారంలో పెట్టడం జరిగింది. మాకు ఇది ఏదో ఒకటి ఒక ఫిక్స్డ్ స్థలం అయ్యి దాన్ని ఏదైనా ఒక భవనం లాగా ఇస్తే ఇంకా బాగుంటుందని మా సంఘ సభ్యుల ఆదేశాలు అందరికీ కూడా తెలియజేస్తున్నాము. మా ప్రతి సభ్యురాలు తయారు చేసే ప్రోడక్ట్లు పికిల్స్, పిండి వంటలు, రకరకాల ఐటమ్స్తో ఇది సేల్స్ జరుగుతుంది. మైనపత్తుల తయారీ కావచ్చు, వాళ్ళు చేసుకునే చేనేత వస్త్రాలు, ఇవన్నీ కూడా ఇక్కడ అందుబాటులో జరుగుతాయి.